కొనేవారే కరువు అంటూ పశ్చిమ గోదావరి జిల్లాలో మిర్చి గురించి ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది శుక్రవారం. అదేంటో చూద్దాం. పతనం అవుతున్న మిర్చి ధర క్వింటా 10 నుంచి 12 వేలే. కుక్కనూరు, జనవరి 28, ఆంధ్రజ్యోతి. మిర్చి సాగు చేస్తున్న రైతుల కన్నీటి వెతలు తప్పటం లేదు. వరుసగా మూడో ఏడాది కూడా పెట్టిన పెట్టుబడి వచ్చే పరిస్థితే కనిపించడం లేదు. ఎకరాకి 50,000 నుంచి లక్ష వరకు నష్టపోయే పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడ్డాయి. ఇప్పటికే కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లో గణనీయంగా తగ్గిన మిర్చి సాగు రాబోయే రోజుల్లో అసలు సాగు చేయాలంటేనే రైతులు భయపడే పరిస్థితి ఏర్పడింది. రెండేళ్లుగా తెగుళ్ల కారణంగా మిర్చి దిగుబడి తగ్గడంతో రైతాంగం నష్టపోయారు. ఈ ఏడాది దిగుబడి ఆశాజనకంగా ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో ధర లేక రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం క్వింటా మిర్చి 10 నుంచి 12 వేలు మాత్రమే పలుకుతా ఉంది. అయినప్పటికీ రైతుల కల్లాల దగ్గరకు వచ్చి కొనుగోలు చేయడానికి మాత్రం వ్యాపారులు రావటం లేదు. దీంతో రైతులు కల్లాల్లోనే మిర్చిని నిల్వ చేస్తూ ఉన్నారు. క్వింటా మిర్చిని కొయ్యటానికి రైతులకు 5 నుంచి 6 వేలు ఖర్చు అవుతూ ఉంది. ప్రస్తుతం ఉన్న ధర చూస్తే 10 నుంచి 12 వేలే. సగం డబ్బు మిర్చి కొయ్యడానికే ఖర్చు అవుతుండగా కౌలు ధరలు, పెరిగిన ఎరువులు, పురుగు మందుల ధరలతో పెట్టుబడి పెరిగింది. ఇవన్నీ లెక్క కడితే రైతుకు ఎకరానికి కనీసం 50,000 నుంచి లక్ష నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. ఇదే సమయంలో రైతాంగానికి వ్యాపారులు ఎవరూ పెట్టుబడులు పెట్టడం లేదు. దీంతో రైతులు బయట అప్పులు తెచ్చి మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. రైతులకు అప్పుల పాలయ్యే పరిస్థితి దీంతో ఏర్పడింది. ఒకప్పుడు కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లో దాదాపు వేల ఎకరాల్లో మిర్చి పంటను పండించారు. ఈ ఏడాది కేవలం 6,000 ఎకరాల్లో మాత్రమే సాగవుతుంది. ఇదే పరిస్థితి కొనసాగితే ఇక ముందు మిర్చి పంట కనుమరుగవుతుందని రైతులు చెబుతున్నారు. గతేడాది వందలాది మంది రైతులు ధర పెరుగుతుందనే ఆశాభావంతో గుంటూరు ఏసీ గోడౌన్స్లో మిర్చిని నిల్వ చేశారు. అయినప్పటికీ ధరలు పెరగకపోవడంతో రైతులు దిగాలు పడుతున్నారు. ప్రభుత్వం మిర్చి రైతులకు మద్దతు ధర కల్పించాలని కోరుతూ ఉన్నారు. మూడేళ్లుగా కష్టాలే అంటున్నాడు అంగిరేకుల సూరిబాబు, రైతు, కుక్కనూరు. మూడేళ్లుగా మిర్చి సాగుతో కష్టాలు, అప్పులే మిగిలాయి. ఆశించిన దిగుబడి రావడం లేదు. ధర ఎటూ ఉండటం లేదు. దీంతో మిర్చి రైతాంగానికి అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులకు మేలు జరుగుతుంది అని ఆయన చెప్పారు.